అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ కీ జై. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణం మమ. నూతన సాధకులారా, మొదటి బ్యాచ్, రెండవ బ్యాచ్ మంత్రోపదేశం తీసుకున్న సాధకులారా, అందరికీ కూడా ఇవాళ నేను తెలియజేస్తున్న విషయము ఒకటే, ఎవరు కూడా ముందస్తుగా రావద్దు. ఇక్కడ వసతులు లేవు నాయన, వసతులు లేవు గనక మీరు వచ్చి ఇబ్బంది పడతారు. మీరు గురు సేవ కోసం మేము రావాలి, గురుగారితో మేము ఉండాలి, మేము కూడా పీఠ సంస్థానం కోసం మేము కూడా సేవ చేయాలి అని చెప్పేసి అని మీరు అనుకోవడం నాకు కూడా చాలా కూడా చాలా అంటే చాలా నాకు ఆనందంగా ఉంది. మీ అందరికి కూడా నేను గురుదేవుల కృపా కటాక్షాలు రావాలి అని చెప్పేసి దీవిస్తున్నాను కూడా. కానీ ఇక్కడ మీకు ఎలాంటి వసతులు ప్రత్యేకంగా ప్రస్తుతానికి లేవు గనక వచ్చే పౌర్ణమి వరకు తాత్కాలికంగానన్నా మీకోసం నేను షెల్టర్ ఏర్పాటు చేస్తాను. తాత్కాలిక షెల్టర్ నేను వచ్చే పౌర్ణమి వరకు కూడా గురుదేవుల సమక్షంలో ఏర్పాటు చేయడానికి కోసం అని చెప్పేసి అని కార్యక్రమాలు జరుగుతున్నాయి. మీరు అప్పుడు వచ్చేసి మీరు సేవ చేసేసి మీరు కూడా ఈ మహత్తరమైన కార్యక్రమంలో పాలు పంచుకోండి. ఇప్పటికైతే పౌర్ణమి, ఇప్పుడు మీరు దూర ప్రయాణాలు ఎక్కడెక్కడనో చాలా దూరం నుంచి కూడా వస్తూ ఉంటారు కనుక పౌర్ణమి 19 తారీఖు ఉంది కార్యక్రమం కనుక మీరు 18 తారీఖు రాత్రి బయలుదేరండి. మీరు తెలంగాణలో కావచ్చు, లేదా ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, లేదా పక్క పక్క రాష్ట్రాల్లో ఇంకెక్కడనైనా ఉండవచ్చు. కనీసంలో కనీసం 200 కిలోమీటర్ల కన్నా దూరం నెల్లూరు ఉన్నట్లయితే నెల్లూరు నుంచి కూడా మళ్ళీ మీరు పెంచలకోన రోడ్లో మీరు రావాల్సి ఉంటుంది. పెంచలకోన రోడ్లో మీరు ఆదురుపల్లి తర్వాత దాసరపల్లి చేరుకోవాలి. మరీ మరీ చెప్తున్నాను, ఇప్పుడు ఇంత దూరం ఇక్కడ రిమోట్ ఏరియా కనుక ఎలాంటి వసతులు లేవు గనక మీరు వచ్చి ఇబ్బంది పడకూడదు. మీరు 18 తారీఖు రాత్రి బయలుదేరండి. ఇక్కడికి 19 తారీఖు ఉదయాన్నే వచ్చేస్తే మనం ఇక్కడ కార్యక్రమం దిగ్విజయంగా పూర్తి చేసుకుందాము. సాధకులారా, మీ వస్త్రధారణ మార్చడం జరిగింది. మనకే మన అబ్బాయి వచ్చేసి ఒక క్షేత్రంలో సాధన చేస్తుంటే అక్కడ వచ్చేసి ప్రజలు భయపడుతున్నారు అని చెప్పేసి అని తెలియజేశారు. అందుకోసం చెప్పేసి అని ఆ అబ్బాయికి జరిగిన ఏదైతే ఇబ్బంది ఉందో అది ఇంకెవరు కూడా జరగొద్దు. ప్రపంచం ఎప్పుడు కూడా సాధకును చూసి భయపడొద్దు, అతను చూసేసి వాళ్ళకు ఒక ధైర్యం రావాలి అనేదే మన నినాదం గనక పూర్తిగా గురుమండలము మీకు వస్త్రధారణలో మార్పులు చేసింది. ప్రధానంగా కండువ వచ్చేసి కార్మిక కండువ అని చెప్పేసి అని ఉంటుంది అనమాట. ఎర్రటి కండువ పైన డబ్బలు డబ్బలు గలలు గలలు వస్తుంది అనమాట కార్మిక కండువ.
మీకు నేను ఫోటో పెడతాను, ఆ కార్మిక కండువా చూసి తీసుకోండి. తర్వాత షర్టు చొక్కా వచ్చేసి తెల్లటి వస్త్రాన్ని చొక్కా తీసుకోండి, తెల్లటి వస్త్రం చొక్కా తీసుకోండి. లుంగి వచ్చేసి మీరు ఎర్రటి లుంగీలు తెచ్చుకోండి. ఇప్పుడు ఇక్కడికి వచ్చే వాళ్ళు కూడా ఎర్రటివి 2 లుంగీలు, ఒకటి కండువ తీసుకొని రండి. ఒకటి కండువ, ఎర్రటి లుంగీలు 2 తెచ్చుకుంటే మీకు సరిపోతుంది. ఇది నూతన సాధకులకు ఇదే వర్తిస్తుంది. ఇంతకు ముందుగా మొదటిసారిగా రెండవసారిగా మీరు ఉపదేశం తీసుకున్న వారికి కూడా ఇదే వర్తిస్తుంది. అందరికీ సాధకులకి పూర్తిగా వస్త్రధారణలో మార్పులు చేయడం జరిగింది. ఇది ఎందుకు? మన సాధకునికి ఒకరికి ఇబ్బంది జరిగినందుకు, ఒక్కరికి జరిగిన ఇబ్బంది ఇంకెవరికి జరగొద్దు అని చెప్పేసి అని నల్లటి వస్త్రాలు చూసి ప్రపంచం భయపడుతుంది, అజ్ఞానంతో ఉంది ప్రపంచం, తెలియదు. నల్లటి వస్త్రాలు చూస్తే భయం అనేది ఉంది కనుక ఆ భయాన్ని ఇంకా మనం ఎక్కువ చేయొద్దు. ఆ భయాన్ని తీసేసి ధైర్యం ఇవ్వడం, వాళ్ళ జ్ఞానం ఇవ్వడమే సాధకుడ ప్రధాన లక్ష్యం గనక ఇది నియమం వచ్చింది గురుమండలం నుంచి. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. నా గురోరధికం, నా గురోరధికం, నా గురోరధికం. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణం మమ.